Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా సూపర్ డూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. దయచేసి ప్రతి ఒక్కరూ మేము శారీ డీటెయిల్స్ చెప్తున్నాము, విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. వినకుండా ఎవ్వరూ ఆర్డర్ పెట్టొద్దు, మీ మనీ వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? సో మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్, ఇవి ఫ్రెష్ శారీస్ కాదు. సో ఫ్రెష్ శారీసే కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో పనికిరాదు. అండ్ చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు, పక్కా ఉంటుంది అనుకొని తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే హండ్రెడ్లో ఇంత మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవ్వట్లేదు కాబట్టి ఈ విషయం చెప్తున్నాము. ఇంత డ్యామేజ్ ఉన్నా మేము అడ్జస్ట్ చేసుకుంటాము, మీరిచ్చే ప్రైస్ కన్నా వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టండి. వీవ్ మిస్టేక్ ఎక్కడైనా ఉన్నా మేము అడ్జస్ట్ అవుతాం అన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి, లేకపోతే ఆర్డర్ పెట్టకండి. క్లియర్ కదా? సో వీవ్ మిస్టేక్ అంటే ఏంటో తెలియదు, డ్యామేజ్ అంటే ఏంటో తెలియదు అని అంటే లైట్ తీసుకోండి. ఫ్రెష్ శారీస్ అయితే కావు ఇవి, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇంత చిన్న డ్యామేజ్ ఉన్నా, ఇంత చిన్న డ్యామేజ్ ఉన్నా మేము దాన్ని ఆల్టర్ చేసి చేసుకునే విధంగా కట్టుకుంటామంటే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ అవాయిడ్ this video, ఓకేనా? సో ఇంకొకటి, రావడానికి ten to thirteen working days పడుతుంది. అయితే మేము పార్సల్ పిక్ ముందే పెట్టడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇంకా పార్సల్ రాలేదని. మినిమం థర్టీన్ డేస్ పడుతుందండి శారీస్ రావడం అనుకోండి. ఈ లోపు ఎప్పుడైనా రావచ్చు, కానీ మినిమం థర్టీన్ డేస్ అనుకోండి మీరు అమౌంట్ పే చేసిన రోజు నుంచి. క్లియర్? అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పటికి బార్గెయిన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. శారీ లేదు అంటే కనుక నెక్స్ట్ వీడియో నుంచి సెలెక్ట్ చేసుకోండి, రిఫండ్స్ అయితే చేయట్లేదు, ఓకేనా? ఎందుకంటే పది మంది అడుగుతారు, అందులో ఇద్దరు వేస్తారు, ఒకరికి సోల్డ్ అని చెప్తాము. సో రిఫండ్స్ చేయలేకపోతున్నాం, అంతకుమించి ఏం లేదండి. మీ డబ్బులు మా దగ్గర పెట్టుకొని ఏం చేసే ఉద్దేశం నాకు లేదు, కాకపోతే రిఫండ్స్ ఎక్కువైపోతున్నాయి, అందుకోసమే ఈ రిఫండ్స్ సిస్టమ్ పెట్టుకోవట్లేదు. కాబట్టి నెక్స్ట్ ఇంకా చాలా కొత్త కలెక్షన్ రిలీజ్ చేస్తూ ఉంటాను, మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోండి, అంతేగాని డబ్బులు మీ దగ్గర పెట్టుకొని అట్లా మాట్లాడకండి. ఇది కూడా నేను చెప్తున్నాను, ఓకేనా? మీకు నాకు ట్రాన్స్పరెన్సీ అనేది చాలా important. And foremost thing, parcel opening video చేయడం మర్చిపోవద్దు, క్లియర్ కదా? సో ఈరోజు ఫ్యాబ్రిక్స్ ఏంటనే చెప్తాను. చాలా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీ బడ్జెట్లో ఉంటాయి. ఒకటే ఆలోచిస్తుందండి ఆద్య శారీస్, ప్రతి ఉమెన్కి మంచి మంచి డిజైన్స్ కట్టుకోవాలని ఉంటుంది. మీ ఇంటెన్షన్ అయినా నా ఇంటెన్షన్ అయినా ఒకటే, ఓకేనా? అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. మనకు కావాల్సింది ఏంటండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో చీరలు కావాలి, అంతే కదా end of the day. So మంచి క్వాలిటీని బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడమే మా main concept. So customer satisfaction ఒకటి, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలెక్షన్ ఇవ్వడం ఒకటి, ఇది ఒక్కటే నేను ఆలోచించి శారీస్ స్టార్ట్ చేశానండి. ఫ్యాబ్రిక్ మంచి జార్జెట్ ఐటమ్ వస్తుందండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది పీస్. శారీకి బ్లౌజ్ లేదు, యాక్చువల్గా సిక్స్ ఫిఫ్టీ అనుకున్నాను, బ్లౌజ్ లేదు కాబట్టి ఫైవ్ ఎయిటీ ఫైవ్లో ఇస్తున్నాను. మెటీరియల్ ఆఫ్ the quality అసలు ఎక్స్ట్రా ఆర్డినరీ. దీని మీద మీరు ఎటువంటి డిజైనర్ బ్లౌజ్ పేర్ చేసినా కూడా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ టెక్స్చర్, అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్. సో ఫటాఫట్ వీడియో స్టార్ట్ చేస్తాను, మీకు ఏవి కావాలంటే అవి చూసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇవాళ ఒక మంచి బంపర్ కలెక్షన్ అనుకోవచ్చండి. అసలు డిజైనర్స్ ఎన్ని ఉన్నాయని చూపిస్తాను.
ఇది కంప్లీట్గా శారీ అంతా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చిందండి. ఇది వచ్చేటప్పుడు మీకు మిక్స్డ్ తస్సర్ అనమాట. సో మిక్స్డ్ తస్సర్ మెటీరియల్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వీవింగ్ వచ్చింది. శారీ మాత్రం ఒక రేంజ్లో ఉంది. సో మంచి కలెక్షన్, జస్ట్ స్టే ట్యూన్ అంతే. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా మిక్స్డ్ తస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. లహరియా ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ లేనివి అన్ని డివైడ్ చేసాము, ఏవి ఉన్నాయి ఏవి లేవు అన్నీ చూపిస్తున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ శారీ వైట్లోనే, ఇదంతా కూడా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్స్తో బాగుంది శారీ అంతా కూడా హెవీ వీవింగ్ బుటాస్ వస్తాయి. సో డైయింగ్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైయింగ్ కూడా చేయించుకోవచ్చు శారీస్ని. ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఇది కూడా మిక్స్డ్ తసర్ వస్తుందండి. నెక్స్ట్ పెడుతున్న శారీ చాలా బాగుంది, నాకు చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చందేరి మెటీరియల్ మీద మనకి సిల్వర్ వీవింగ్ వచ్చిందనమాట. సిల్వర్ అనే దానికన్నా యాంటిక్ వీవ్ అంటారు కదా, antique weave sari all over అంతా కూడా మనకి ఇట్లా హెవీగా Kalamkari style of design, matte colour combination చాలా బాగుంది. సో ఇవన్నీ విత్ బ్లౌజెసే ఉన్నాయండి. ఎక్స్క్లూజివ్ ఉందండి. సో ఇట్లా వస్తుంది మీకు బార్డర్ అనేది, చాలా స్టైలిష్గా ఉంటుంది piece. Five eighty five shipping charges ఉంటుంది. ఇది కూడా మనకి సెమీ తస్సర్ బాగుంటాయి, చాలా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఇది కూడా మనకు ఒక మంచి సాఫ్ట్ సెమీ తస్సర్ అనమాట. ఎక్స్క్లూజివ్గా ఉంది పీస్, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ బాగుంది. చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా అంతే ప్రెట్టీగా ఉంది. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్లోనే పెడుతున్నాను. సో ఇది కూడా మనకి ఒక చందేరి మెటీరియల్, లెనిన్ మెటీరియల్ అనుకోవచ్చు. శారీ అంతా కూడా కాపర్ అండ్ గోల్డ్ వీవ్ ఉందన్నమాట. బాగుంటుంది, బార్డర్లెస్ శారీ. దీని మీద మంచి డిజైనర్ బ్లౌజ్ పేర్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది పీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి పోచంపల్లి స్టైల్ డిజైన్ వచ్చింది, బాగుంది. బ్లౌజ్ లేదండి శారీకి. ఇది కూడా సెమీ తసర్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సెమీ తసర్ మెటీరియల్. దీని బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చింది, చాలా బాగుంది పీస్. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి శారీ బాగుంది, దీనికి డ్యామేజ్ ఉంది. ఇది నేను లాస్ట్లో చూపిస్తాను, ఓకేనా? అంటే బార్డర్ మనకి ఒక ఫినిషింగ్ చేయించుకుంటాం కనుక శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది లాస్ట్లో చూపిస్తాను, నాకు కనిపించింది కదా ఇది చెప్తున్నానండి. అండ్ నెక్స్ట్ పెడుతున్న శారీ వచ్చేటప్పటికి ఇది మనకి టిష్యూ మెటీరియల్, ఓకే. ఇగో ఇలా వస్తుంది, కానీ ఎంత బాగుంది చూడండి colour combination. Triple five shipping charges ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా మనకి సెమీ తసర్ అనమాట. బాగుంటుంది పీస్. అండ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ వచ్చింది, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇంత బార్డర్ వస్తుంది అనమాట, స్కర్ట్ బార్డర్, హెవీ పళ్ళు వస్తుంది with blouse, half butterfly design. చాలా పాష్గా ఉంటుంది కట్టుకుంటే, ఒక మంచి స్టైలిష్ లుక్ వస్తుంది. Five sixty five shipping charges ఉంటాయి. కల్నేత షేడ్ అనమాట. పికాక్లో కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ అన్ని ఈ శారీలోనే కనిపిస్తున్నాయి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఎన్బి అని రాసుంటే నో బ్లౌజ్ అండి, సో ఇది గమనించండి. శారీకి అయితే బ్లౌజ్ లేదు.
ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది కంప్లీట్గా మనకి ఆర్గెన్జా మెటీరియల్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట. చాలా ప్రెట్టిగా ఉన్నది పీస్ మాత్రం. ఇంత రిచ్ పళ్ళు చూడండి. శారీస్ అయితే అసలు ఒకదాన్ని మించిన ఒక శారీ ఉందండి. ఇగో ఇట్లా వస్తుంది డిజైన్. సో టిష్యూ ఆర్గెన్జా, ఆర్గెన్జాని ఇష్టపడే వాళ్ళే తీసుకోండి, లేకపోతే లైట్. ఓకేనా? బ్లౌజ్ కూడా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి అసలు ఎంత బాగుంది తెలుసా పీస్. బ్లౌజ్ చూస్తే ఫిదా అయిపోతారు అనమాట, అట్లున్నది బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి కంప్లీట్గా హెవీ జరీ పళ్ళు కాన్సెప్ట్, చాలా చాలా బాగుంటుంది. ఇందులో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా సెమీ తసరే వస్తుందండి. ఇది కూడా మీకు సెమీ తసరే వస్తుంది. దీని బ్లౌజ్ ఎంత బాగుందో ఈక్వల్లీ దీనికి కూడా అంతే బాగుంటుంది. సో నిజంగా శారీస్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అండ్ ఎవరైతే జస్ట్ మెసేజ్ చేసి వదిలేయాలనుకుంటున్నారో ప్లీజ్ అట్లా చేయకండి. మంచి సాఫ్ట్ లెనిన్ మెటీరియల్, చాలా బాగుంది. శారీలో స్పెషాలిటీ లేని మనం తీసుకురాం కదా. సో దీనికి ఇట్లా రేజింగ్ బార్డర్ వస్తుంది సిల్వర్ వీవింగ్తో. మల్టీ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే మస్తు ఉంటుంది శారీ. ఎందుకంటే దీనికి ఇట్లా చిన్న చిన్నగా ఉండి లేనట్టుగా బూటాస్ వచ్చాయి కదా. దీనికి పళ్ళు అనుకుంటా ప్రాబబ్లీ. ఇదేందో చూడరా, పళ్ళు చూడండి చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుందండి, ప్రింట్ పెయింట్ లాంటిది ఏం లేదు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇట్లా వీవింగ్ బూటాస్ వచ్చింది. బార్డర్ కూడా చూస్తే మీకు ఇట్లా టెం రేజింగ్ బార్డర్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది piece. And next moving on to the next piece. Sari చాలా సింపుల్గా ఉందనుకుంటారు కదా, బట్ నో, దీనికి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఒక మంచి బ్రష్ పెయింటింగ్ స్టైల్లో ఉన్న లైట్ వీవింగ్ అనమాట. ఓకే, ఇదిగోండి, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అంటే ఎంబ్రాయిడరీ డిజైన్. మరి స్పెషాలిటీ ఉంటుంది కదా శారీలో. పళ్ళు ఇట్లా వస్తుంది, మొత్తం కూడా మనకి వీవింగ్తో వస్తుంది. చూడడానికి బయట నుంచి మనకి పెయింటింగ్ లాగా ఉంది, but this is not painting, ఇది వీవింగ్ వస్తుంది అనమాట. సో బాగుంది. బయట నుంచి మీకు పెయింటింగ్ లాగా ఉంటుంది, కానీ సైడ్కి వెళ్ళి మాత్రం ఇది వీవింగ్. దీనిలో కలర్స్ ఉన్నాయండి, నాకు తెలిసి టూ కలర్స్ వచ్చాయి. శారీ ప్లెయిన్గా ఉంటుంది. శారీకి బ్లౌజ్ లేదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో దీనికి కూడా బ్లౌజ్ లేదు. బాగుంటుంది పీస్, ఇట్లా హెవీగా వస్తుంది. మీకు ఇందాక పళ్ళు ఎట్లా వచ్చిందో దీనికి కూడా అలాగే వస్తుంది ఇట్లా. ఓకే, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కూడా మనకి సెమీ చందేరి వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో నేను ఇంకొక పీస్ అనమాట. బ్లౌజ్ లేదనుకునే తీసుకోండి అబ్బా. ఇగోండి, ఇది ఇంకొక డిజైన్ వస్తుంది ఇట్లా, బాగుంటుంది. పళ్ళు, దీనికి బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. ఇగోండి ఇట్లా బాగుంది piece. Four thirty five shipping charges ఉంటాయి. టిష్యూ కానీ ఇష్యూ అవ్వదు, ఒక ఐరన్ చేయించుకోండి. ముడతలుగా ఉంది, బ్లౌజ్ లేదు శారీకి. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ బూటా వచ్చింది, అద్రిపోతుంది శారీ కట్టుకుంటే.
ఇందాక చూపించిన ప్యాటర్న్లో ఇంకొక శారీ అండి. ఇది పళ్ళు గుర్తుపెట్టుకోండి, బ్లౌజ్ లేదు దీనికి. ఇది కూడా మనకి లైట్ లెనిన్ మెటీరియల్ వస్తుంది. ఇందాక చూసిండ్రు కదా, శారీ అంతా ఇట్లా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఉందనుకొని తీసుకున్నాం అని అనకండి, ఇది బూటాస్ మాత్రమే వస్తుంది. పళ్ళు రిచ్గా వస్తుంది. దీని మీద మీరు మంచి పెయింటింగ్ స్టైల్ ఆఫ్ బ్లౌజెస్ ఉంటే పేర్ చేయండి, బాగుంటుంది. ఇదేంటో తెలియదు, కొంచెం ముడతలుగా ఉందా మరి క్రష్ అర్థం కావట్లేదు. బట్ ఇదంతా కూడా హెవీ వీవింగ్ వస్తుంది ఇట్లా, ఓకేనా. శారీ అయితే బాగుంది. ఒక చిన్న ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. ఒక డోలా మెటీరియల్ అనుకోండి, వాట్ ఎందుకు మళ్ళీ తీసుకొని ఇబ్బంది పడడం. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ లేదు, బట్ కలర్ మాత్రం కేకా ఉంది. ఒక ఐరన్ చేయించండి, సాఫ్ట్ టిష్యూ వస్తుంది ఇట్లా, ఓకే, బాగుంటుంది పీస్. ఐరన్ చేయించితే కనుక సూపర్ ఉంటుంది పీస్, అండ్ గ్రాండ్గా కూడా ఉంటుంది. బ్లౌజ్ లేదండి శారీకి. శారీ చూస్తే ఇట్లుంది కదా, దీని పళ్ళు చూపిస్తా ఎంత బాగుంటుంది తెలుసా. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. సో చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగుంది శారీకి. ఇంకా కొన్ని శారీస్ రాలేదు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. దీనికి మనకి పళ్ళు రిచ్గా ఉంది కదా. ఇది చూడండి, హాఫ్ లీఫ్ ప్యాటర్న్ బాగుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, మీకు ప్రింట్ పెయింట్ లాంటిది కాదు, లెనిన్ ఫ్యాబ్రికే వస్తుంది. దీనికి జరీ పళ్ళు వచ్చింది, బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉన్నట్టుంది, లేకపోతే మా వాళ్ళు రాశారు, ఉంది బ్లౌజ్. ఇది కూడా మనకి లెనిన్ మెటీరియల్, మస్తు ఉందండి పీస్ మాత్రం, ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. సో ఈరోజు చూపించేవన్నీ కూడా మంచి budget friendly sarees, budget friendly prices అనమాట. ఇందాక చూసిన ప్యాటర్న్లో ఇంకొక కలర్, నో బ్లౌజ్. నేను చెప్పాను కదా శారీ ప్లెయిన్గా వస్తుంది. ఇదిగోండి ఇట్లా తిప్రా, ఇదంతా పళ్ళు కదా. ఇగోండి శారీ ఇట్లా వస్తుంది, ఎంత బాగుంది చూడండి. వెరీ క్లాసిక్ శారీ. దీన్ని మీరు మంచి ఇట్లానే కట్టుకోవచ్చు, పోచంపల్లి బ్లౌజెస్ వేసుకోవచ్చు, కలంకారీ బ్లౌజెస్ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా సెమీ తసర్ వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇది హైడోలా పీస్ అండి, కాకపోతే కింద మొత్తం ఫినిష్ మిస్సింగ్ ఉంది. ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఇస్తే టైలర్ మనకి ఫినిషింగ్ చేసిస్తారు. కానీ శారీ చాలా హెవీగా ఉంది, చాలా చాలా హెవీగా ఉంది. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వీవింగ్ వచ్చింది. శారీకి బ్లౌజ్ లేదు, కానీ ప్యూర్ లెనిన్ మెటీరియల్, చాలా క్లాస్గా ఉంటుంది శారీ. దీనికి ఎంత బాగుంటుందంటే మంచి బ్లౌజ్ పేర్ చేస్తే చెక్స్ ప్యాటర్న్లో మనకి ఇట్లా మ్యాంగో ఫినిషింగ్తో ఒక వీవింగ్ బూటాస్ వచ్చాయి, బాగుంటుంది. శారీ చూస్తే ఇట్లుంది కదా, ఇది కూడా లెనిన్ మెటీరియల్ వస్తుందండి. దీని పళ్ళు బ్లౌజ్ ఒక రేంజ్లో ఉంది. ఇగోండి ఇది పళ్ళు వస్తుంది, ఇంత రిచ్గానే మీకు బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇగోండి మ్యాంగో ఫినిషింగ్తో వస్తుంది, అంతా కూడా వీవింగ్, ప్రింట్ పెయింట్ లాంటివి నేనేం చూపించట్లేదు మీకు. Semi tussar, again beautiful piece. ఇదంతా కూడా జరీ వీవింగ్. శారీ ప్లేన్ ఉంది అనుకునేరు, కాదండి, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంది దీనికి బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుందా? అబ్సల్యూట్గా best price four ninety five అనేది.
ఇది కూడా చూడండి, చాలా బాగుంది. బాక్సెస్ డిజైన్లో మనకంతా కూడా ఆల్ ఓవర్ హెవీ వీవింగ్ వస్తుంది. సెమీ తసర్ మెటీరియలే వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ ఒక రేంజ్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా డిజైనర్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది పీస్ కట్టుకుంటే. So it is going to be a big collection today, just stay tuned. Fabric బాగుందండి, కాకపోతే ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా. ట్రాన్స్పరెన్సీని ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పర్టికులర్గా చెప్తానమాట. సో ఇది ఒక వన్ ఆఫ్ the ఏమంటారు, ఆర్గెన్జా అనడానికి లేదు, జూట్ మెటీరియల్ అనుకోండి. కుచ్చుకుపోవడం అయితే లేదండి. సాఫ్ట్ అండ్ టెక్స్చర్. ఇదంతా మనకి ఒక థ్రెడ్ వీవింగ్ అనమాట. రిమ్జిమ్ థ్రెడ్ వస్తుంది కదా, ఆ థ్రెడ్ వీవింగ్ బాగుంది పీస్. ఓకేనా? ఫైవ్ టెన్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. And next sari itself is completely heavy. ఎంత బాగుంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తా. లహరియా ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా టిష్యూ మెటీరియల్ మీద వస్తుంది, కానీ టిష్యూ అన్న అంత ఇంకా తక్కువ క్వాలిటీ కాదు, చాలా హై ఎండ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది అనమాట. ఇట్లాగా పళ్ళు అంతా కూడా చాలా రిచ్గా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇగో ఇట్లా వచ్చిందండి, పోచంపల్లి స్టైల్, ఇక్కత్ స్టైల్. శారీ అంతా సెల్ఫ్ వీవింగ్ ఉంది, మస్తుంది పీస్ కడితే. అయితే దీనికి చిన్నగా ఫినిష్ మిస్సింగ్ ఉంటుందండి కంపల్సరీగా. అవసరం లేదు, బాగానే ఉంది. ఇది ఉల్టారా? ఓకే. ఈ ఫ్యాబ్రిక్ ఏమంటారో నాకు తెలియదు, బట్ చాలా చాలా బాగుంది. కల్నేత షేడ్ వస్తుంది అనమాట. భలే ఉంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఉందండి. కింద ఫినిషింగ్ అనేది ఇగో ఇట్లా ఈ విధంగా వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. దీనికి పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. దీనికి పళ్ళులో టజల్స్ కూడా వచ్చాయి. వెరీ వెరీ లైట్ వెయిట్, అసలు వెయిట్లెస్ ఉందన్నమాట శారీ. సో ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. డిజైన్ చాలా బాగుంది కదా, మీలో ఎంతమందికి నచ్చింది? లెనిన్ ఫ్యాబ్రిక్ లహరియా ప్యాటర్న్లో ఒక మంచి వీవింగ్ స్టైల్ ఆఫ్ డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది కూడా సెమీ తసర్ వస్తుందండి. ఇది ఆల్రెడీ పెట్టినట్టున్నాం చూడు.
ఇంకోటి
అది ఇది సేమ్. థర్టీ కట్ చేయండి, నైన్ అది సేమ్. సెమీ తసరే అండి, కానీ ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇట్లా టెంపుల్ బార్డర్ వచ్చింది, ఫోర్ ఎయిటీ ఫైవ్. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇట్లా వస్తుందండి. చాలా చాలా బాగుంది పీస్, మిస్ చేసుకోవద్దు. దీనిలో బ్లౌజ్ ఉంది కదా, చెక్ చేసిండ్రా? బ్లౌజ్ ఉందండి శారీకి. ఇది కూడా మనకి లెనిన్ మెటీరియల్ మీదనే వస్తుందండి. బాగుంది డిజైన్, దగ్గర నుంచి చాలా బాగుంది. మీకు దూరంలో ఎలా కనిపిస్తుందో తెలీదు. గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది, గోల్డ్ కాపర్ జరీ వీవింగ్ వచ్చిందనమాట. బార్డర్లెస్ శారీ కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్స్ పెట్టొచ్చు. అక్కడ ఇంకొక కలర్ ఉంది, పోచంపల్లి. సో ఇది వచ్చేటప్పటికి one of the dola materials అండి. సో కాపర్ జరీ వీవింగ్ వచ్చింది శారీ, బాగానే ఉంటుంది కట్టుకుంటే. పోచంపల్లి స్టైల్ డిజైన్. ఓకేనా? Sari four thirty five shipping ఉంటుంది.
ఇదండి నేను ఇందాక ఒక శారీ గురించి చెప్పా కదా, ఈ పా పైన బార్డర్ అనేది మిస్సింగ్ అనమాట. పోనీ ఊడిపోయిందా మిమ్మల్ని మేము తెప్పించేసుకోమని చెప్పట్లేదు, మీకు ఇది చూసి ఓకే అంటేనే తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. దీనికి కూడా మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్లో అడగకండి. సో ఇది మనం చేసుకోవచ్చు, ఒక చిన్న ఆల్టరేషన్ వేసి చేస్తే సరిపోతుంది. శారీ ఎంత బాగుందో చూపిస్తా. సో ఇదంతా కూడా ఇగో ఇక్కడ వరకు మిస్సింగ్ అనమాట. ఇంత రిచ్ పళ్ళు వచ్చింది కదా శారీ చూపిస్తే. ఇప్పుడు నేను ఇందాక లాస్ట్లో చూపిస్తానన్నా కదా, ఇదే శారీ అంతా కూడా జరీబూటా వస్తుంది అనమాట. ఎంత బాగుంది శారీ మొత్తం కూడా మనకి సెమీ తసర్ మెటీరియల్ వస్తుంది. Medium size big border, all over heavy weaving zari వచ్చింది. మీరు చూడండి, ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్లో రాదు. అబ్బా five eighty five damage sari, దీనికంత సీన్ లేదంటే అసలు మస్తు లైట్ తీసుకోండి. ఫ్రెండ్స్ శారీ చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఇన్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మీకు వీవింగ్ కాన్సెప్ట్, బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కంప్లీట్గా వీవింగ్ ఉంటుంది. Just triple five shipping charges ఉంటాయండి. సో ఫ్యాబ్రిక్ అయితే సెమీ తస్సర్ అనుకోండి, ఓకేనా. సో నిన్న పెట్టిన వాటిలలో ఏమేం బ్యాలెన్స్ ఉన్నాయో చూపిస్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి మంచి జార్జెట్ ఐటమ్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఇవ్వాల్సిన శారీ ఫైవ్ ఫిఫ్టీలో ఇచ్చేస్తున్నాను. సో వన్ పీస్ మాత్రమే ఉందండి. లాస్ట్లో శారీ అంతా కూడా ఫుల్ ఆఫ్ కలంకారీ వస్తుంది ఇట్లా మీకు, ఓకేనా. ఇదిగోండి ఇదంతా కూడా హెవీ కలంకారీ, ఇది బ్లౌజ్ వస్తుంది. సో ఒకటే పీస్ ఉంది, క్లియరెన్స్ ప్రైస్ అనుకోండి. ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. ఎన్ వన్ గుర్తుపెట్టుకోండి, N one star. Five fifty shipping charges ఉంటాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి సో ఇంకొక బ్యూటిఫుల్ పీస్, కల్నేత షేడ్ కనిపిస్తుందా మీకు? సింగిల్ కలర్ కాదండి. సో వన్ ఆఫ్ the పట్టూస్ అనుకోవచ్చు, బాగుంటుంది. ఈజీగా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఉండే ప్రోడక్ట్ అండి, బాగుంటుంది. Soft in fabric, triple five. అసలు బయట కలర్ అయితే సూపర్గా ఉంది, మీకు వీడియోలో ఎట్లా క్యాప్చర్ అవుతుందో నాకు తెలియదు. సెమీ జార్జెట్ వస్తుంది, బాగుంది. మంచి పికాక్ బ్లూలో వన్ ఆఫ్ the blues అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు మంచి సాఫ్ట్ టిష్యూ మెటీరియల్ అనమాట. టిష్యూ అనడానికి కూడా లేదు, వన్ ఆఫ్ the డోలాస్ అనుకోవచ్చు. అండ్ ఇది మనకి బార్డర్ కూడా ఇట్లా పైపింగ్ చేసి వచ్చింది. పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. దీనికి మంచిగా టాజల్స్ కూడా వచ్చినాయి. సో బ్లాక్ కలర్ కానీ బ్లౌజ్ పేర్ చేస్తే బాగుంటుంది. బ్లౌజెస్ ఉన్నాయని అనుకుంటున్నాను. ఇది కూడా మనకి ఒక సనపట్టు మెటీరియల్లోనే చూస్తున్నాము. ఇట్లా వస్తుంది వీవింగ్ బార్డర్స్, హెవీగా ఉంది శారీ. ఈ శారీలో ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉందండి, అదర్వైజ్ శారీ బాగుంది. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ వస్తుంది, బాగుంటుంది కట్టుకున్నా కూడా. Baby pink colour combination, Chanderi material వస్తుందండి. సో డ్యామేజ్ ఉంది కనిపిస్తుంది, చూపిస్తున్నాను. కలర్ ఎంత బాగుంది తెలుసా అసలు. ట్రిపుల్ ఫైవ్లో వచ్చే శారీ అయితే కాదండి బాబు, ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. ట్రిపుల్ ఫైవ్ ఎక్కడ అండి, మినిమం సిక్స్ ఫిఫ్టీ పెట్టి సెల్ చేస్తారు. దీనికి టజల్స్ కూడా వచ్చినట్టున్నాయి, చాలా బాగుంది. Maroon red colour combination, heavy piece, ash colour combination. ఇది కూడా మనకి సెమీ చందేరి వస్తుందండి. ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. మస్తు బరువు ఉంది చీర, ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ వస్తుంది. మీరు లంగా జాకెట్స్కైనా లంగా ఓనీస్కైనా దేనికైనా చేసుకోవచ్చు, శారీ లాగైనా కట్టుకోవచ్చు. కలర్ చాలా బాగుందండి, పికాక్ బ్లూ అనమాట. బయట బాగుంది, చాలా బాగుంది కలర్. మీకు వీడియోలో కొంచెం డిమ్నెస్ ఉంది కానీ బయట అయితే సూపర్ ఉంది. ట్రస్ట్ మీ, కలర్ సూపర్, ఓకేనా. సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది కదా మీకు, ఇట్లా చూపిస్తే కనిపిస్తుంది అని చూపిస్తున్నాను. ఇది కూడా మనకి వన్ ఆఫ్ the Sana పట్టూస్. Blue అయితే ఎక్సలెంట్ ఉంది అబ్బా. జనరల్గా బ్లూస్ ఎక్కువ నాకు, కానీ మంచిగా ఉంది బ్లూ.
ఇందాక చూసిన వాటిలలోనే ఇంకొక శారీ అండి. దీనికి లేస్ వచ్చింది, ఇట్లా బార్డర్ అనేది ఈ విధంగా వచ్చింది. పోచంపల్లి స్టైల్ ఆఫ్ డి డిజైన్, ఇది వీవింగ్ వస్తుంది. కలర్ ఏముంది కదా, లిటరల్గా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్, ఇంకేం చెప్పడానికి లేదు, మంచి కలర్. సీ ఫ్రెండ్స్, ఈ కలర్ కూడా ఎంత బాగుంది. ఇదంతా కూడా ప్యూర్ మనకి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్, అంటే బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ పెయింట్ లాంటిది కాదు. లైట్ పిస్తా గ్రీన్, అద్భుత పీస్. బ్లూ కలర్, ఇది కూడా కల్నేత షేడ్ అండి, బాగుంది. ఇది టూ కలర్స్ టుగెదర్, ఇందులో గ్రీన్ మిక్స్ ఉంది, మీకు వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు కానీ అబ్సల్యూట్గా బాగుంది పీస్. సో ఇది one of the Chanderi materials, చెలేగా iron చేయించుకోండి, అంతకు మించి నేను చెప్పలేను. ఇది కూడా చూడండి, maroon red colour combination, just triple five shipping. Maroon red అని చెప్తున్నాను, రెడ్ అని చెప్తలేను. క్లాసిక్ శారీ, ఇంతకన్నా ఏం చెప్పాల్సింది లేదు. మంచి ఒక సాఫ్ట్ టిష్యూ మెటీరియల్ మీద వస్తుంది, మీనా డిజైన్ వచ్చింది. ఈ ప్రైస్కి రాదండి, బిల్కుల్ రాదు. ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సనా పట్టు, ఎక్సలెంట్ పీస్, పేస్టల్ కలర్ వచ్చింది, మస్తుంది. ఈ పీసెస్ని మిస్ చేసుకోకండి, ఇవన్నీ కూడా కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి. అగైన్ సూపర్ అంటా నేను, చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే రాదు సనా పట్టు. వన్ మోర్ క్లాసిక్ శారీ, అబ్సల్యూట్గా సూపర్గా ఉంది. సెమీ జార్జెట్ వస్తుంది, ఎంత బాగుంది కదా. హెవీ పీస్ సనా పట్టులో మస్తుంది, కడితే కూడా అంతే బాగుంటుంది. Again classic sari, semi georgette, colour సూపర్గా ఉంది. సో ఇది one of the different fabrics. ఇది ఒక చందేరి అనడానికి లేదు, ఏంటో కొంచెం సాఫ్ట్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. కట్ ఫినిషింగ్ వచ్చింది, పీచ్ కలర్ కాంబినేషన్ బాగుంది పీస్. బ్లాక్ వేస్తే మస్తు ఉంటుంది బ్లౌజ్. నాకు చాలా నచ్చిన piece. Five seventy five shipping charges ఉంటాయండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. మంచి పిస్తా green colour combination, self embroidery వచ్చింది, బాగుంటుందండి కడితే కనుక. మంచి సెమీ హై డోలా పీస్ అనుకోవచ్చు. డోలా కాదు, సనాపట్టు కాదు, అట్లా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే super. Five seventy five shipping charges ఉంటాయి, గుర్తుపెట్టుకోండి ప్రైస్. సో ఇంకొక beautiful sari, six fifty shipping charges ఉంటుంది. సో చాలా చాలా బాగున్నాయని నేను అనుకుంటున్నాను కలెక్షన్. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము అమ్మేది ఫ్రెష్ శారీస్ కాదు, ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. H O crepe sari, last one piece in offer price thirteen fifty shipping charges ఉంటుంది. మూడు వందలు మార్జిన్ అంటే కాదండి, అంత సీన్ లేదు, అది లాస్లో పోతున్న శారీ అనుకోవచ్చు. శారీలో మనకి సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. తరోగా మనకి ఈ బార్డర్ రన్ అవుతుంది, తరోగా శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది సింగిల్ కలర్ కాదు, డబల్ కలర్, చాలా బాగుంటుంది. So offer price thirteen fifty shipping ఉంటుంది. ఇది మన వీడియో, ఓకేనా ఫ్రెండ్స్? మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్.
ఫ్రెష్ శారీసే కావాలి సెకండ్స్ వీడియోని ఉంచి అనుకుంటే అది చాలా పొరపాటు అవుతుందండి. వినండి దయచేసి, నా రిక్వెస్ట్ విని ఆర్డర్ ప్లేస్ చేయండి. మీకు మాకు మధ్యలో ట్రాన్స్పరెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ఇంతగానో అరుస్తూ ఉంటాను నేనైతే వీడియోలో. మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు. ఏదో అట్లా పెట్టేసి సూక్ష్మ లోపాలు డ్యామేజ్ అట్లా కాదు. స్టార్టింగ్ వన్ మినిట్, ఇప్పుడు లాస్ట్ వన్ మినిట్ కూడా నేను ఇదే చెప్పడం స్టార్ట్ చేస్తాను. ఇవి ఫ్రెష్ శారీస్ కాదు. మీరు ఎవరైతే డ్యామేజ్ శారీస్లో ఫ్రెష్ శారీస్ వెతకాలనుకుంటున్నారో ఇక్కడ ఆ శారీస్ మీకు దొరకవు. ఇక్కడ డ్యామేజ్ ఉన్నా పర్వాలేదు, మిస్ప్రింట్ ఉన్నా పర్వాలేదు అనుకుంటేనే మా వీడియోని ఫాలో అవ్వండి. Tata, bye bye.